U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఎందుకంటే ఇన్స్టాలో లక్షలు వస్తాయా?
ఇన్‌స్టాలో ఇన్‌స్టాలో డబ్బులొస్తాయి.
లక్షలు వస్తాయా? ఎవరు చెప్పిర్రు?
వస్తాయి క మరి అదే, అదే స్వైగర్‌లకి వస్తానని మీరే ఒక వీడియో పెట్టి, మీరే అంటే మరి నమ్మాలి.
ఎవరు చెప్పిర్రు?
నువ్వే అన్నావు కదా! రిచ్ గర్ల్ అమ్మా ఏంది లేదు. ఒకప్పుడు చూస్తే చిన్నగుండేది. ఇప్పుడేమో ఇంతగున్నది అంటారు.
అది అది చెప్పింది నాకు యాభై లక్షలు వస్తున్నాయి.
ఎలా?
నేనన్నా యాభై లక్షలు వస్తున్నాయని? నాకు అంతు ఇప్పుడు అంతే ఉంటే నేనే మంచి ఇల్లు కట్టుకొని ఇప్పుడు ఈడకి వచ్చేటప్పుడు ఆటోలో రావాల్సిన అవసరం లేదు, కారు వేసుకొని వస్తుండే.
నిన్ను ట్రోల్ చేసిన అమ్మాయికి, నిన్ను ట్రోల్ చేసిన అమ్మాయికి యాభై లక్షలు వచ్చినప్పుడు, దాన్ని ట్రోల్ చేసిన నీకు ఎంతొచ్చింది?
బొచ్చు బీ రావు, ఒక్క ప్రమోషన్ కాదుగా, ఏ ఫోన్లోనే ఉంటాయి కదా, ఇట్లా ఫింగర్ పట్టిస్తే తీసి చూడు మళ్ళా.
మరి ఎలా అంటే దానికి నీకు ఏం డిఫరెంట్?
దానికి నాకు ఏ డిఫరెంటో నాకు తెలీదు.
హ్మ్.
అది ఏ ప్రమోషన్ చేస్తుందో లేకపోతే రేపు ఎవరి దగ్గర పండుతుందో నాకైతే తెలీదు, ఎవరికైనా కమిట్మెంట్ ఇస్తుందో నాకైతే తెలీదు. నాకైతే రాలేదు, రావు కూడా. ప్రమోషన్ అనేది మనం చేస్తేనే పైసలు వస్తాయి.
నువ్వు చెయ్యవా? నువ్వు చెయ్యవా?
చేస్తా, ఫేక్ అయితే చెయ్యను, అది చెప్తున్నా కదా నేను.
ఆ! హ్మ్. హ్మ్.
ఫేక్ అంటే టెలిగ్రామ్ ఛానల్ కానీ బెట్టింగ్ యాప్స్ కానీ అవి మనకు పడవు, అవి మనం చెయ్యం, వాటికి ఎగ్నెస్ట్. ఎందుకంటే వాటి వల్ల చచ్చిపోతురు కాబట్టి జనాలు, నేను అవి అయితే తీసుకోను.
ఇప్పటి వరకు ఎంతొచ్చింది? ఇప్పటి వరకు ఎంతొచ్చింది?
నేను ఏమి
చిన్న చిన్న ఇల్లుకొచ్చిందా? చిన్న ఇల్లు కట్టావా?
చిన్నిల్లా అన్నా నా ఇల్లు చూపిస్తా, నీ నువ్వు మంచి రిచ్ కిడ్ అని చెప్పు మళ్ళా చెప్పు.
హ్మ్. అంటే నేనంటుంది ఇప్పుడు ఈ వచ్చిన డబ్బులతో చిన్న ఇల్లనే కట్టావా?
లేకపోతే రేపు నేను
ఇంకా లేదా? కడతానవా?
ఇగో నాకు నిన్నటి వరకు మొన్నటి వరకు నాకు గోల్డ్ చైన్ ఉండేది, నాకు గోల్డ్ రింగ్స్ ఉండేటి, గోల్డ్ చౌలీలు ఉండేటి, అన్ని బ్యాంక్లో పెట్టి నా సొంత డబ్బులతోటి గీ ఫోన్ ఒకటి, వీడియోలు తీయనీకి కెమెరాలు ఒకటి, ఇంకా ఎక్విప్మెంట్స్ కొనుక్కున్నా, ల్యాప్టాప్ ఒకటి, అన్నీ కొనుక్కున్నా.
కట్టవా?
అర్థమైందా?
అంటే మరి రాలేదు ఇంతవరకు నువ్వు చేసి యాభై వేలు ఫాలోవర్స్ ఉన్నారు.
నీ
రీచ్ బావుంది. డబ్బులొచ్చే ఉంటాయి కదా! ఎందుకు మళ్ళీ గోల్డ్ అమ్ముకోవాల్సినంత అవసరం ఏంటి?
నీకు ప్రూఫ్స్ కావాలంటే చెప్పు.
అది ఏం అవసరం ఏంటి అంటున్నా? అంత అవసరం ఏమొచ్చింది?
డబ్బులు రావు, అర్థమైందా? నువ్వు నీకెవరు చెప్పిరో కానీ అది రాంగ్ ఇన్ఫర్మేషన్, రూపాయి కూడా రావు.
హ్మ్.
అది కూడా మనం ప్రమోషన్ చేస్తేనే వస్తాయి. నాలాంటి దానికి ఎవరు ప్రమోషన్స్ ఇయ్యరు, ఎందుకంటే నేను ఫేక్ ప్రమోషన్స్ చెయ్యను. బిజినెస్ ప్రమోషన్స్, మూవీ ప్రమోషన్స్ అంటే చేస్తా, వేరే ప్రమోషన్స్ తీసుకోలేదు నేను ఇంతవరకు. జ్యువెలరీ ప్రమోషన్ అయినా చేస్తా, బట్టల ప్రమోషన్ చేస్తా.
ఇప్పుడు నాలాంటి దానికి ఇవ్వను అంటే ఆహ్, పెద్ద స్టేట్మెంటే పాస్ చేసినావు.
నేనే
నీలాంటి దానికి ఇవ్వనంటే ఏంటి నీలాంటి దానికి?
నాలాంటి దానికి ఇయ్యరంటే నేను టెలిగ్రామ్ ఛానల్ గురించి ఉల్టా చేస్తా వీడియోలు.
డిఫరెంట్ ఏంటి? ఆ!
ఇప్పుడు బర్రుచ్చ తాగినా అని చెప్పి చేసిన, దాన్ని దేని గురించి చేసిన నేను? ఆయిల్స్ గురించి వాటి గురించి తీసిన నేను వీడియో. అప్పుడు నాకు ఎట్లా వస్తాయి ఇంటర్వ్యూలు? నువ్వు ఎట్లా అంటున్నావు యాభై లక్షలు వస్తాయని?
హ్మ్. మేమెక్కడంటారు? మీరు చెప్పిందది.
అరే బాయ్, నేను చెప్పిన నా ఏ ఇంటర్వ్యూలోనా
మీ వీడియోలే మీ వీడియోలోనే మీ వ నువ్వు దాన్ని నీ వీడియోస్‌ని ట్రోల్ చేసిందని చెప్పావు. మొత్తం వన్ ఫిఫ్టీ వీడియోస్ నావే ట్రోల్ చేసింది. నా దాని మీద నా దాని మీద యాభై వేలు సంపాదించిందంటున్నారు.
ప్రతి ఒక్కటి నా చేసింది.
అందుకని నేను అడిగా. మాకేంది మాకేమైనా చూపిస్తే చూస్తాం.
ఏ వీడియోలో ఏ వీడియోలోనైనా నేను చెప్పినానా ఇప్పటి వరకు నా నాలుగు ఇంటర్వ్యూలు రిలీజ్ అయినాయి, నాకు రూపాయి కూడా రాలేదు, రూపాయి కూడా రాలేదు.
అదే కదా చెప్పమని అడుగుతున్నా ఎంతొచ్చిందని. ఇప్పటి వరకు రూపాయి కూడా రాలేదు. You Insta మీద గాని, ప్రమోషన్‌ల మీద గాని.
ఇన్స్ ప్రమోషన్ మీద ఇన్స్టా మీద అసలు ఏమి రాలేదు.
హ్మ్.
ఎవరన్నా ఇంటర్వ్యూలు ఇస్తే మాత్రం ట్రావెల్ ఖర్చులు అయితే ఇస్తుర్రు అంతే.
హ్మ్. అవి ట్రావెలింగ్‌కి పోతాయిలే. దాన్ని సంపాదనని కూడా అనరెవరు.
అది సంపాదనని కూడా ఎవ్వడు అండు.
హ్మ్.
ఇప్పటి వరకు కూడా నా సొంత పైసలు పెట్టే నేను ఇక్కడ వరకు వచ్చిన.
ఆ!
సొంత కంటెంట్, సొంత పైసలు, సొంత ఫోన్లు, సొంత మాటలు, ఇవన్నీ.
ఇప్పుడు మొత్తం ఇంకా ఊర్లో ఉండే చేస్తావా? ఇక్కడ హైదరాబాద్‌లో ఉండి చేస్తావా?
ఛాన్సులు వస్తే బై ఛాన్స్ మంచి ఛాన్సులు వస్తే ఈడకి వస్తాం, పిచ్చి పిచ్చి వస్తే మాత్రం గాడనే ఉంటాం. అట్లా
నువ్వెప్పటికైనా మంచివి వస్తాయని అనుకుంటున్నావా?
వస్తాయి, బరాబర్ వస్తాయి మంచి ఛాన్సులు.
ఎలా? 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 ఎలా వస్తాయనుకుంటున్నావు?
ఎలా అంటే మన మనం నచ్చిన వాళ్ళు ఇస్తారు ఛాన్స్ మనల్ని నమ్మి.
అదే ఎలా ఇప్పుడు ఒక సినిమాలో ఒక హీరో ఉంది. హీరోయిన్ ఉంది. ఈ క్యారెక్టర్ చేసిందిరా నెక్స్ట్ సినిమాకి ఇలాంటి క్యారెక్టర్ ఉంటే బావుంటదని అనుకుంటారు. నువ్వు చేసే కంటెంట్ మొత్తం బోల్డే కదా! నిన్నెవరు మళ్ళీ నీకెందుకు ఆఫర్‌లు ఎలా?
సినిమాలో హీరోయిన్ సగం గుడ్డలు వేసుకున్నప్పుడు చూసి ఆమెతో సెల్ఫీలు దిగనీకి మీకు ధైర్యం ఉంది, కానీ రేణుగోన బూతులు మాట్లాడితే మాత్రం ఈయననీకి ధైర్యం లేదు. మళ్ళా
అదే కదా! బూతులు ఇప్పుడు వినడానికి ధైర్యం.
నేను బూతులు మాట్లాడితే మంచి మంచి కంటెంటే పాస్ చేస్తున్నా, అది మీకెందుకు అర్థమైతలేదో నాకు అర్థం కావట్లేదు.
సరే ఈ మధ్యన నువ్వు పాస్ చేసిన అద్భుతమైన కంటెంట్, అమోఘమైన కంటెంట్ ఒకటి చెప్పు. ఈ మధ్యన పాస్ చేసిన కంటెంట్.
ఇంటర్ పిల్లలు ఇట్లా లవ్ చేస్తున్నప్పుడు ఇట్లా ఇట్లా నటిస్తారని ఒకటి చేసిన వెటనరీ ఫోటోషూట్ గురించి.
ఎ ఒకసారి ఇంటర్మీ ఇంటర్మీడియేట్
ఇంటర్మీడియట్ పిల్లలు కానీ చిన్న పిల్లలు కూడా లవ్ లో పడ్డప్పుడు వాళ్ళ అమ్మ ముందు ఇట్లా నటిస్తారు, అమ్మ మీద ఒట్టయిని కూడా వెనకాడరు, అమ్మ దొంగతనం చేసి మస్తు కష్టపడి చేస్తారు.
ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ ఓకే. అదే పాయింట్ ఆళ్ళు నీ ఇప్పుడు నువ్వు మాట్లాడినట్టు నా ఇష్టమే నీకెందుకంటే నువ్వేం చెప్తావు?
నా ఇష్టం, నీ ఇష్టం బొచ్చుబి, నీ ఇష్టం అన్నప్పుడు బొచ్చుబి నువ్వు చేసుకో.
మరి అలాంటప్పుడు నువ్వు చేయకు. మరి నువ్వెందుకు చేయకూడదు కదా! వాళ్ళు వాళ్ళ పర్సనల్ టైమ్ అది.
అవును
వాళ్ళ పర్సనల్ స్పేసు.
అవును మళ్ళా పర్సనల్ అంటే ఇప్పుడు నేను చెప్తున్నా విను, ఇప్పుడు వాళ్ళ అమ్మలకన్నా అర్థమవుతుంది అది నేను తీసినది.
నీకేమిటి అవసరం?
వాళ్ళ అమ్మలైనా సరే మా పిల్లలు ఇట్లా చేస్తారేమో అని కంట్రోల్ చేసుకుంటారు కదా.
అదే చెప్తున్నా. నీకేంటి అంత అవసరము?
నాకు అవసరం అంటే నేను నేను ఉద్ధరిస్తాను.
నువ్వు ఎందుకు ఉద్ధరించాలి వాళ్ళని? వాళ్ళ కంటెంట్ వాళ్ళది. వాళ్ళు చావేదో వాళ్ళు చస్తారు. వాళ్ళు బతికేదో వాళ్ళు బతుకుతారు. నీకేంటి అవసరం?
వాళ్ళ బతికేది వాళ్ళు బతుకుతారంటే ఉన్నోళ్ళైనా మంచిగా ఉంటారు, ఉన్నోళ్ళైనా మంచిగా ఉంటారు.
కంటెంట్, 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 కంటెంట్. నీకు కంటెంట్ కావాలి.
నా కంట నా కంటెంట్ ఆ కంటెంట్ చేయడం వల్ల నాకు యాభై లక్షలు వచ్చినాయి, అలా నీకు షేరింగ్ కావాలనా?
కంటెంట్ కోసమే వస్తున్నావు. కంటెంట్ కోసమే. ఇప్పుడు నీకు ఆ అమ్మాయి ఉంది. స్వేగర్ల్ ఉంది. తనకి తనకి నీ మీద ఆహ్, చేసుకున్నావు. తన మీద నువ్వు ఇద్దరు కలిపేసి ఏదో కొట్టేసుకున్నారు. కంటెంట్ అయిపోయింది. ఆవిడ చెయ్యట్లేదు. నువ్వు చేసుకోవట్లేదు. ఇప్పుడు నీకు కంటెంట్ కావాలి.
కంటెంట్ కావాలంటే అవును, మళ్ళీ కంటెంట్ చేసిన దాన్ని నేను యాభై లక్షలు ఏమైనా సంపాదించినా లేకపోతే వచ్చి మీ రూపాయి కూడా రాదు.
నీ నీకొకటి అర్థమవుతుందా రేణు?
ఏంటి
నీకు ఎంతొచ్చిందని అడిగా. నీకు యాభై వచ్చిందా?
నువ్వు అంటున్నావు కదా కంటెంట్ కావాలా, కంటెంట్ మీద పైసలు సంపాదించినా నువ్వు అంటున్నావు, నేను అంటలేను కదా.
కోటి రూపాయలు వచ్చిందా? ఎంత సంపాదించినావు అని అడిగా. నువ్వు చెప్పావు. నాకు రూపాయి సంపాదించలేదురా నాయనా.
నేను ఒక్క కంటెంట్ వచ్చినందుకు నాకు పైసా కూడా రాదు, పైసా కూడా రాదు,
ఇప్పుడు నువ్వు క్లారిటీ ఇచ్చావు డబ్బులు రావట్లేదు అని. మాకు ఓకే.
రావు.
రావట్లేదు అనిపించింది.
ఏ ఇన్ఫ్లుయెన్స్ వీడియోలు తీసేటోళ్ళకి ఎవ్వరికి రావు. కాకపోతే మరి వాళ్ళు ఎట్లా చెప్పుకుంటుర్రో ఉల్టా మాటలు నాకైతే తెలీదు.
సరే, ఇప్పుడు నువ్వు ఎంత చదువుకున్నావు?
హోటల్ మేనేజ్మెంట్ చేసిన.
హోటల్ మేనేజ్మెంట్ చేసావు. ఆ చదివిన జాబ్ దానికి జాబ్ వస్తుంది కదా?
వస్తుంది.
మరి ఎందుకు వెళ్ళలేదు?
జాబ్ వస్తుంది అంటే ఒకనికి పైసలు కట్టినా వాడు మోసం చేసినాడు. ఆ తర్వాత లైట్ జస్ట్ లైట్ తీసుకున్నా.
దాని తర్వాత దాని దాని డబ్బులు ఇప్పుడు బయట వచ్చేస్తేలే ఇక్కడ కూర్చొని పేలితే అయిపోద్ది అన్నావా?
హోటల్ మేనేజ్మెంట్ మన లైఫ్లోకి రాకముందు కూడా మనం వీడియోలో తీసినాం. నాకు యూట్యూబ్ సైడ్ వీడియోల సైడే రావాలనుకున్నా కాబట్టి ఫస్ట్కి వెళ్ళి వీడియోలో తీసిన. ఈరోజు కొత్తగా వచ్చి నేను ఫస్ట్ కానుండి వీడియోలు తీస్తే ఇవాళ నేను హోటల్ మేనేజ్మెంట్ చేసింది టూ ఇయర్స్ ముందు నుంచి. అది అయిపోయింది ఇప్పుడు.
సరే ఓకే, నువ్వు చదువుకున్నావు కదా!
అవును, మరి కష్టపడుతూ కష్టపడకుండా వస్తాయా అని నువ్వు అంటున్నావు. మరి నేను కష్టపడకోకుండా ఇక్కడ దాకా వచ్చిందా? నువ్వు నా హిస్టరీ ఓపెన్ ఏం నీకు ఇంతే
ఏ నువ్వు ఏ ఏం కష్టపడ్డావు? ఏం కష్టపడ్డావు? నాకు నీ దాంట్లో నీ నీ ప్రొఫైల్లో నాకు కష్టం ఎక్కడ కనిపించట్లా. తిట్లే కనిపిస్తాయి, సూత్రాలే కనిపిస్తాయి, జనాలు వినే సూత్రాలే కనిపిస్తాయి.
కష్టపడ అబ్బో అది మెయిన్ అదే అబ్బా కావాల్సిన జనాలకి ఏది కావాలంటే జనాల్లో నువ్వు కూడా ఒక ఎర్రిపు అంతే.
కష్టం ఏడుంది? స ఇప్పుడు నేను నేను నేను
ఎందుకంటే ఒక్కటి చెప్పనా, నేను ఒక్కటి చెప్పనా?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.